హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం rajahmundryలోని taditotalo రెండవ గేటుకు ఫస్ట్ షాప్ నెంబర్ 90 గణపతి ఫ్యాన్సీ శారీస్లో ఉన్నామండి. ఈ షాప్ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ మనకి silk sarees, party wear sarees, అంటే మనకి ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి కదా అవి కూడా, దాంతోపాటు కాటన్స్, వీటన్నిటితో పాటు మనకి బల్క్లో బ్లౌజ్ పీసెస్. బ్లౌజ్ పీసెస్ అంటే not only 2x2 ముక్కలు మాత్రమే కాదండి, మన కలంకారీ ప్రింట్లు కానివ్వండి, డిజైనర్ ఇక్కత్ అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నటువంటి బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా మనకి బల్క్లో wholesale ప్రైసెస్కి దొరుకుతాయి. wholesale ప్రైసెస్కి దొరకడం కాదండి, wholesale షాపే ఇది. ఎందుకంటే మనకి ఎక్కువగా వీళ్ళ దగ్గర షాప్స్ వాళ్ళు, తర్వాత ఇంట్లో బిజినెస్ చేసుకునే లేడీస్ ఎవరైనా ఉంటారు కదా వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు ఎక్కువగా పర్చేజ్ చేసి బల్క్లో పట్టుకెళ్తూ ఉంటారనమాట. మన కాటన్ శారీస్ కానీ సిల్క్ శారీస్ అయితే 8 శారీస్ వరకు, కాటన్ శారీస్ అయితే కట్టలు కట్టలుగా ఉంటాయండి. ఒక్కొక్క కట్టకి 10 వస్తాయి, 15 వస్తాయి, 18, 20 అలా వస్తూ ఉంటాయి. అవి మనకి యాజ్ it ఈజ్గా తీసుకుని వెళ్ళి మనం సేల్ చేసుకుంటూ ఉంటారు. బట్ కట్టలో కూడా ఒక 20 చీరలు ఉన్నాయి అనుకోండి, 20 కూడా ఒక దాంతో ఒకటి సంబంధం లేకుండా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మోడల్స్ అన్ని కూడా చాలా క్లాసీగా ఉంటాయండి. ఈ వీడియోలో మనం వీళ్ళ దగ్గర ఎలాంటి రకాల కాటన్ శారీస్ ఉంటాయి, తర్వాత ఎలాంటి రకాల సింథటిక్ శారీస్ ఉంటాయని చూద్దాము. చాలా మంది wholesale బిజినెస్ చేసుకోవడం కోసం షాప్స్ చూపించండి అక్క అంటున్నారు. అలాంటి వాళ్ళకి the best అండి గణపతి ఫ్యాన్సీ శారీస్. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మోడల్స్ ఎలా ఉన్నాయో తెలుస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
నమస్తే అండి, మాది Ganapati fancy sarees, shop number 90 అండి. మన వీడియోస్ ఆల్రెడీ ఈ ఛానల్లో వస్తున్నాయండి. కొత్తగా మళ్ళీ మోడల్స్ వచ్చాయి, నేను వీడియో పెడతానండి. ఆల్రెడీ నేను మొన్న వీడియో తీసానండి. ఆ వీడియోకి మంచి స్పందన వచ్చిందండి. ఎందుకంటే నేను వీడియోలో పెట్టిన మోడల్ ఒక్కటి కూడా నెక్స్ట్ 2 డేస్లో కూడా ఒక్క పీస్ కూడా లేదండి. అన్ని హాట్ హాట్ కేక్ లాగా అయిపోయింది. ఎందుకంటే మన దగ్గర ఉన్న మోడల్స్ అలాంటి మోడల్స్ ఉంటాయండి. ఎందుకంటే రేట్లు కూడా నేను అంత రీజన్గా మీకు ఫ్యాక్టరీ దగ్గర అమ్మే రేట్లు నేను ఇక్కడ ఇవ్వడం వల్ల కస్టమర్లు అందరూ కూడా వచ్చి పట్టుకెళ్ళి మంచి ప్రాఫిట్ తిన్నారు. వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి, ఏంటి మీరు ఇచ్చిన ఐటమ్ చాలా బాగుందండి, మంచి ఐటమ్ ఇచ్చారని ఫోన్లో కూడా చేశారండి. మళ్ళీ రిపీట్ కూడా వస్తున్నారు. సరికొత్త ఐటమ్స్ మళ్ళీ మన గణపతిలోకి వచ్చేయండి. నేను అన్ని కూడా నేను చూపిస్తాను, వీడియో చక్కగా చూడండి. అన్ని మోడల్స్ కూడా నేను పెడతాను. మన వీడియోలు ఎప్పుడు కూడా దుర్గా అమ్మవారి పేరు వస్తుందండి. అదేవిధంగా ఫస్ట్ దుర్గా అమ్మవారి పేరు ఐటమే ఫస్ట్ నేను చూపిస్తానండి. చాలా సూపర్గా వెళ్తుందండి. నేను రిపీట్ ఆర్డర్ కస్టమర్ల కోసం తెప్పిస్తున్నాను. హాట్ హాట్ కేక్ లాగా వెళ్తుందండి ఐటమ్ ఇది.
శారీ చూద్దామండి ఒకసారి.
ఇదండి సారీ, ఇది బ్లౌజ్ అండి. ఇది కేటలాగ్ మేడం అండి.
చూడండి కలర్ డిజైన్ కూడా ఎంత బాగుందో.
ఇదండి, ఇవి ఇలా 6 కలర్స్ వస్తాయి మన దగ్గర.
ఓకే,
ఇవి 6 కలర్స్ మేడం.
కంప్లీట్ గా గణపతి ఫ్యాన్సీ శారీస్ అనేది wholesale బిజినెస్ అండి. wholesale వ్యాపారం, ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకి.
నేను షాప్ వాళ్ళకి సంబంధించిందండి ఇది.
ఓకే, షాప్స్.
ఎందుకంటే మనంతా షాపేనండి.
ఓకే,
ఎందుకంటే ఎక్కువ మన దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కూడా పొరుగురు షాప్ వాళ్ళు ఎక్కువ వస్తున్నారండి మన దగ్గరికి.
అదేలేండి.
వాళ్ళకి మంచి ఐటమ్ దొరుకుతుందండి మన దగ్గర.
కాకపోతే ఏంటంటే సింగిల్ శారీ అలా రిటైల్ ప్రైజెస్ లో ఫ్రీ టైమ్స్ లో అయితే ఇస్తారు తప్ప wholesale బిజినెస్ అండి మెయిన్ గా. బాక్స్ మనకి ఎంత సెట్ ఉంటే అంత సెట్ తీసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ కి వస్తుంది. మనకి సింగిల్ శారీ తీసుకుంటే కనుక ఖచ్చితంగా కాస్ట్ ఇంక్రీజ్ అవుతుంది.
6 కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఇవి ఎప్పుడు కూడా నిత్యం అన్నమాట, నిత్య పంట లాంటిది. ఎందుకంటే ఇది బాగా సేల్ అవుతుంది మేడం. ఎందుకంటే క్వాలిటీ బాగుంది, రేట్ వైజ్ కూడా చాలా సూపర్ అండి. ఇది మంచి ఐటమ్ అండి ఇది. అంటే క్యాటలాగ్ ఎలా వస్తుంది, 6 కలర్స్ కూడా ఎలా వస్తాయి
ఓకే. మనకి బ్లౌజ్ కి వర్క్ వస్తుందండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మామూలుగా వీవింగ్ వచ్చేసింది అంతా కూడా.
వస్తుందండి. ఇలా 6 కలర్స్ వస్తాయి.
500 రూపీస్ పడుతుంది.
500 wholesale వాళ్ళకైతే మంచి రేట్ని చూసిస్తాం.
ఓకే.
కాటన్లో ప్యూర్ కాటన్ అండి ఇది.
ఓకే. మనకి కాటన్ లో చాలా కొత్త వెరైటీ శారీస్ వచ్చాయండి. అవన్నీ కూడా ఎలాగో ఒకసారి చూసేద్దాము.
ఇది మేడం మనకి ఓన్లీ సారీ వస్తుందండి.
ఓకే. ఓకే.
బ్యాక్కి 20 వస్తాయండి ఇది.
ఓకే.
డిజైన్స్ అన్ని చూడండి మేడం, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అండి, 1% కూడా మిక్సింగ్ ఉండదు. ఇదిగోండి, ఇది మనకి 20 వస్తాయండి.
ఇలా బాక్స్ కి వచ్చేసి మనకి 20 శారీస్ వస్తాయండి ఇవి.
20 20 డిజైన్స్ వస్తాయండి.
Okay.
Super item, full cotton అండి, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్, ఎలాంటి సిల్క్ మిక్స్ లేకుండా ఉన్నాయి. బాక్స్ కి వచ్చేసి 20 శారీస్ వస్తాయి. ఈచ్ శారీ కూడా దేనికి దానికి ఇండివిజువల్ కలర్స్ అయితే మెయింటైన్ చేస్తారు. డిజైన్స్ కానీ కలర్స్ కానీ డిఫరెంట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి బల్క్ లో తీసుకుని బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఎక్సలెంట్ ఉంటాయి అనమాట. శారీస్ మనకి ఎలా కాస్ట్ పడతాయి సార్?
ఇది సేల్స్ వాళ్ళకైతే 198 రూపాయలు అండి. 198 rupees pure cotton, 5.5 meters అండి ఇది.
198. Okay. Okay.
5.5 meters. మన దగ్గర గజామని ఏదైనా కూడా 550 వస్తుంది
ఓకే. మనకి ఎలాంటి బార్గెనింగ్స్ లేవండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి wholesale ప్రైసెస్ కాబట్టి ముందే ఇక్కడ ప్రైసెస్ అనేవి కరెక్ట్ ప్రైసెస్ చెప్పేస్తున్నారు. కాబట్టి మీకు బార్గెనింగ్ అయితే చేయొద్దు. మెటీరియల్ చూడడం నచ్చిందంటే కట్టలు వేసుకెళ్ళిపోవడం అంతే.
మేడం. ఇది ఒక ఐటమ్ అండి, అంజలి కాటన్ లో విత్ రేషన్ బోర్డర్ అండి ఇది.
ఓకే.
ఇలా వస్తుంది మేడం. ఇది డిజైన్ ఇలా వస్తుందండి. మనకి క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ మేడం. బ్లౌజ్ ఇలా వస్తుందండి. సారీ ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే మన కస్టమర్ ఫ్రెండ్స్ కోసం ఒకసారి ఓపెన్ చేస్తే వాళ్ళకి కూడా ఐడియా వస్తుందండి. ఇదండి సారీ ఫుల్ డిజైన్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుందండి. మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. ఏంటి మేడం,
ఓకే.
ఇది డిజైన్ అండి. ఈ ఐటమ్ మార్కెట్ షేక్ చేస్తుందండి. ఈ ఐటమ్ ఇది నెంబర్ 1 ఐటమ్ మేడం. ఎందుకంటే మా దగ్గర బండిల్ టు బండిల్ చాలా మంది wholesale కస్టమర్స్ బాగా పట్టుకెళ్ళి అమ్మి రిపీట్ ఆర్డర్స్ చెప్తున్నారండి. 10 కలర్స్ వస్తాయండి. అవి 10 కలర్స్ కూడా బాగుంటాయి మేడం. 10 కలర్స్ కూడా సూపర్ హిట్ కలర్స్ అండి. ఎందుకంటే మన దగ్గర పట్టుకెళ్ళిన ఏ పీస్ కూడా ఆగదు మేడం. ఎందుకంటే కలర్స్ ఎలా ఉంటే మోడల్ అలా ఉంటుందండి, డిజైన్ అలా ఉంటుందండి.
దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
ఇది విడిగా తీసుకునే వాళ్ళకి 500 అండి. wholesale వాళ్ళకి మాత్రం నేను మంచి రేట్ చూసిస్తాను. ఇదొక ఐటమ్ అండి, చాలా సూపర్ క్వాలిటీ.
చాలా బాగుంటుందండి క్వాలిటీ అండి. మనకి డీన్స్ అన్నీ కూడా బ్యాక్ వచ్చి 20 వస్తాయండి. ఎందుకంటే బ్యాక్ 20 మేడం.
బ్యాగ్ 20 వస్తాయండి.
ఎందుకంటే 20 డీన్స్ కూడా ఎక్సలెంట్ అనమాట. ఎక్స్ట్రాడినరీ డీన్స్ అండి. ఒక్క పీస్ ఆగదండి సేల్స్ వాళ్ళు పట్టుకెళ్తే, ఎందుకంటే ఐటమ్ అలా ఉంటుందండి ఇది. ఎందుకంటే అన్నీ విత్ బ్లౌజ్ వస్తుంది మేడం, అన్నీ విత్ అండి.
ఇవన్నీ విత్ బ్లౌజ్ ఏనండి.
సార్ డీన్స్ ఎలా ఉన్నాయి మేడం? ఇది
బాగున్నాయండి. అదే డిఫరెంట్ గా ఉన్నాయి. మెయిన్ ఒకదానికి కూడా సంబంధం లేకుండా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
చాలా సూపర్ అండి. ఇదిగోండి మేడం, ఇవి డీన్స్ అండి. క్వాలిటీ పర్ఫెక్ట్ క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ మేడం. అండి ఇలా వస్తుందండి.
మనకి ప్యూర్ కాటన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి wholesale మార్కెట్ లోనే దొరుకుతాయి.
ఇది మేడం, ఇది సారీ అండి.
ఇక ఎలా పడతాయి సార్ మనకి కాస్ట్?
ఇది విడిగా అయితే 350 పడుతుందండి. సేల్స్ వాళ్ళకి నేను మంచి రేట్ చూసిస్తాను మేడం. ఇది ఐటమ్ చాలా బాగుంటుందండి. పళ్ళు ఎలా వస్తుంది మేడం? పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మేడం అన్నీ
మనకి బాక్స్ వచ్చేసరికి 20 different different types of models ఉంటాయి. ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా అవన్నీ కూడా ఇదిగో చూడండి, బాక్స్ లో ఐటమ్స్ అన్ని కూడా ఇలా ఉంటాయి అన్నమాట.
ఒకసారి
మనకి ప్రతిసారి కూడా విత్ బ్లౌజే వస్తాయండి.
ఏమంటారు బ్లౌజ్ విత్ బ్లౌజ్, అన్ని విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ మేడం. మరి ఇది ఒక ఐటమ్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ మీద వస్తుందండి ఇది. ఈ టైప్ ఆఫ్ బుట్ట వేరే క్లాత్ మీద వచ్చింది కానండి, ఈ బుటీ రావడం మాత్రం ఈ క్లాత్ మీద వచ్చింది మేడం. ఎందుకంటే ఈ టైప్ డిజైన్ అండి.
బూటీ అంటే థ్రెడ్ వీవింగ్ అండి.
ఆ థ్రెడ్ వింగ్ వస్తుందండి.
అంటే ప్రింట్ అనుకుంటారు, పెయింట్ అనుకుంటారు, రెండు కాదండి మనకి.
ఎందుకంటే కాదు కాదండి, ఇది only Thread weaving అండి.
అది కంప్లీట్ గా thread weaving.
ఎందుకంటే మీకు లోపల దారాలు కూడా రావండి. ఇది ఇలా వస్తుందండి.
Okay
ఇది బట్టతో పాటు వస్తుంది.
okay okay
చాలా బాగుంటుందండి. ఇందులో మనకి సెట్కి 10 కలర్స్ వస్తాయండి.
10 colours.
10 colours అండి.
మనకి ఇంచుమించుగా డిజైన్స్ అయితే బార్డర్ లో కొంచెం మారుతుంది కాబట్టి శారీ అంతా కూడా ఒకే డిజైన్స్ వస్తాయండి.
10 కలర్స్ కూడా బాగుంటాయి.
బట్ ఇందులో కూడా మనకి 10 కలర్స్ ఉంటాయి. తీసుకుంటే బాక్స్ మొత్తం తీసుకోవాలి, wholesale లో తీసుకునేలా ఉంటాయి.
తీసుకుంటే wholesale లో తీసుకుంటే బాక్స్ పరంగా తీసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే అన్ని కలర్స్ కూడా కలుస్తాయండి. ఇదండి, ఇది పళ్ళు అండి. ఇది సారీ,
ఈ శారీ మనకి కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఇది విడిగా అయితే 550 పడుతుందండి. ఎందుకంటే ఇది ప్యూర్ మల్మల్ మీద వస్తుందండి.
ఓకే
మామూలు క్వాలిటీ అయితే 350 అండి. ఎందుకంటే మల్మల్ క్లాత్ని బట్టి మనకి ఈ మోడల్ డిజైనింగ్ చేయడం వల్ల మనకి కాస్ట్ పెరుగుతుంది, క్వాలిటీ మీకు డబల్ లుక్ వస్తుందండి దీనికి.
ఓకే.
ఇలా వస్తుంది మేడం. ఇది అంటే 10 కలర్స్ అండి తీసుకోవాలి మేడం.
ఇందులో మనకి 10 కలర్స్ వస్తాయండి. బల్క్ లో ప్యాకింగ్ అంతా తీసుకోవాలి, అది wholesale లో తీసుకున్నప్పుడు. బట్ 10 కలర్స్ కూడా యూనిక్ గా ఉన్నాయి.
సేమ్ అవును మేడం. డిజైన్ 350లో వచ్చిందండి, 400లో వచ్చింది, 450లో వచ్చింది. ఇది వచ్చి 850 క్వాలిటీ అండి.
ఓకే
850ది మనకి పడేది మాత్రం 550 రిటైల్ వాళ్ళకి, wholesale వాళ్ళకి నేను మంచి మార్జిన్ చూసిస్తానండి.
Okay sir.
Okay okay.
బాగుంది ఐటమ్, సూపర్ మేడం. ఎవరు తీసారమ్మా బ్యాగ్ ఇది? బాగుంది ఐటమ్, ఎక్సలెంట్ ఐటమ్
బేబీని పక్కన పెట్టమ్మా, చీర పక్కన ఒకసారి సార్.
మేడం. ఇది ఒక ఐటమ్ అండి. ఇది వాటర్ మేము ఇలా కలంకారీ ప్రింట్లో వస్తాయండి.
ఓకే,
చాలా బాగుంటుందండి. జానం కంపెనీ సారీ విత్ బ్లౌజ్ వస్తుందండి ఇది. ఇక్కడ మేడం
శారీ కలర్ కూడా చాలా బ్రైట్ గా ఉందండి. ఇలా సేమ్ ఇదే ప్యాటర్న్ లో మనకి ఇవన్నీ శారీస్ వస్తాయి సార్?
ఇది బ్యాక్ వచ్చి 15 పీస్ వస్తాయండి.
15 అండి.
15 వస్తాయండి.
ఓకే,
15 డేస్ కూడా చాలా బాగుంటాయండి.
15 కూడా 15 డిఫరెంట్ స్టైల్స్ లో ఉంటాయండి. ఒకదానితో ఎలాంటి కంపారిజన్ ఉండదు. చాలా నీట్ గా ఉంటాయి శారీస్. అసలు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో.
ఇదండి చాలా ఎక్సలెంట్ అండి.
కలంకారీ డిజైన్స్ కూడా మన హ్యాండ్ పెయింట్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి డిజైన్స్ అయితే చాలా క్లాసీగా ఉన్నాయి.
ఇదండి ఒకసారి ఇలా వస్తుంది మొత్తం డిజైన్ అంతా కూడా చాలా సూపర్ మేడం.
వావ్, శారీ సూపర్ ఉంది సార్. మన విలేజ్ థీమ్ తీసుకుని పెట్టారండి.
ఇదంతా
అసలు ఎంత నీట్ గా ఉందో చూడండి శారీ అయితే చాలా క్లాస్ గా ఉంది సార్. మంచి పర్పుల్ మీద కాబట్టి ఇంకా మంచి క్లాసీ లుక్ వచ్చింది సార్.
ఓకే మేడం.
ఈ శారీస్ మనకి కాస్ట్ ఎలా పడతాయి?
ఇది అంటే మెటీరియల్ చాలా మంచిదండి ఇది.
ఓకే
యాక్చువల్గా అయితే బయట మీకు 800 750కి సేల్ చేస్తున్నారు మన మార్కెట్లోనే.
ఓకే,
మన దగ్గర మాత్రం విడిగా తీస్తే మాత్రం 570 అండి.
రిటైల్ లో పట్టుకెళ్తే
రిటైల్ వాళ్ళకైతే 570 అండి.
wholesale.
Wholesale వాళ్ళైతే మాత్రం షాప్కే రండి మేడం, నేను ఖచ్చితంగా వాళ్ళకి ఫేవర్ చేసి పెడతాను.
Okay
ఎందుకంటే మన దగ్గర ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి.
okay
ఎందుకంటే అన్ని కూడా టాప్ హిట్ డీల్స్ ఉంటాయి. నెక్స్ట్ క్వాలిటీ బాగుంటుంది, కలర్ పోవాలని సారీస్ అమ్ముతానండి. ఏదైనా కూడా చీరలు పెద్దవి ఉంటాయి మన దగ్గర అండి.
okay
దానివల్ల ఏంటంటే ఇంటికాడ అమ్ముకున్న వాళ్ళకి రిమార్క్ అనేది రాదు మేడం మన దగ్గర.
okay.
ఇది బ్లౌజ్ మేడం, ఇలా బ్లౌజ్ ఇదండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఎంత డిజైనర్ గా వచ్చిందో చూడండి. మనకి శారీ కలర్ కి కొంచెం లైట్ షేడ్ వచ్చింది కానీ భలే ఉందండి.
ఇది మేడం, ఇది బ్లౌజ్ మేడం, ఇలా వస్తుంది
ఎక్సలెంట్. 15 శారీస్ వస్తాయండి బల్క్ లో. ఇలా 15 శారీస్ కలిపి ఒక బ్యాగ్ వస్తాయి అనమాట.
ఒక బ్యాగ్.
కాటన్ శారీస్ ఏవైనా అంతే. ఓకే సార్, శారీ అండి కాటన్ లోనే.
ఇది మనకు వచ్చింది పుష్ప కట్ వచ్చింది.
ఓకే
ఇదంతా కూడా మీకు 100 by 120 count అండి. ఇది చాలా స్మూత్ వస్తుందండి.
ఓకే, 120గా ఉంటుంది.
చాలా 100 కౌంట్ మేడం, చాలా స్మూత్ వస్తుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉందండి.
చాలా నెంబర్ 1 మేడం. డిజైన్ వచ్చి ఇలా వస్తుందండి. దీని అవుట్లుక్ మేడం మనకి బ్యాక్ వచ్చి 20 వస్తాయండి. ఇది 20 సారీస్.
ఓకే, 20 శారీస్ వస్తాయి.
ఇది ఓన్లీ మీనా స్టైల్ అండి.
ఓకే,
ఎందుకంటే డిజైన్స్ కూడా మీనాని బీట్అవుట్ చేస్తున్న ఐటమ్ అండి ఇది. ఎందుకంటే మీనాలో మీకు ఏ డిజైన్స్ వస్తాయో ఇందులో కూడా సేమ్ డిజైన్స్ వస్తాయండి ఇది. ఇక్కడ మేడం
మనకి బాతిక్ ప్రింట్స్ ఎలా వస్తాయో అలా వచ్చిందండి శారీ.
అలా వస్తుంది మేడం.
చాలా క్లాసీగా ఉంది. మెయిన్ గా ప్యూర్ కాటన్స్ అండి, అలాంటి సిల్క్ మిక్సింగ్ ఉండే వీటిల్లో.
లైట్ వెయిట్ క్వాలిటీ. ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్
ఇలా బ్లౌజ్ ప్రతిదీ శారీ విత్ బ్లౌజ్ 5.5 మీటర్స్ ఈజీగా వస్తాయండి. 550 మీటర్స్ వస్తాయి ప్రతి శారీ కూడా. మనకి బల్క్ లో 20 తీసుకుంటే ప్యాకెట్ కి ఒక కాస్ట్ పడుతుంది.
ఇలా వస్తుంది
కొంచెం రీటైల్ లో తీసుకున్న దానికి wholesale లో తీసుకున్న దానికి రేట్ అయితే ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుంది, తగ్గుతుంది.
వస్తుందండి.
20 colours, 20 different styles, different designs లో ఉంటాయి. ఫ్యాబ్రిక్ మాత్రం అంతా ఒకటే.
అంతా సూపర్ అండి.
సార్ వీటి ప్రైస్ ఎలా పడుతుంది?
మేడం ఇది విడిగా అయితే 475 పడుతుందండి.
475.
సేల్స్ వాళ్ళకైతే మాత్రం ఇంకా మంచి రేట్ చూసిస్తాను.
ఓకే.
నెంబర్ 1 ఐటమ్ అండి, చాలా బాగుంది.
సేల్ కోసం మనం wholesale లో తీసుకునే వాళ్ళు పర్టికులర్ గా అడగాల్సిన అవసరం లేదండి. wholesale లో తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తారు. మనం రిటైల్ లో తీసుకున్న రేటుకి ఆ రేటుకి అసలు సంబంధమే ఉండదు, అంత రీజనబుల్ ప్రైస్ కి వస్తాయి. సో డెఫినెట్ గా ఒకసారి విజిట్ చేయండి షాప్ ని.
ఆల్రెడీ ఐటమ్ ఇది సేల్ చేస్తాను మేడం, మళ్ళీ రిపీట్ ఆర్డర్ చెప్తున్నారండి చాలా మంది. మన
ఇలాంటి యూనిక్ శారీస్ ని ఖచ్చితంగా రీస్టాక్ చేయవలసిందే, ఎందుకంటే ఇవి హాట్ కేక్స్ లో అయిపోతూ ఉంటాయండి వచ్చిన వెంటనే.
హాట్ కేక్ ఐటమ్ అండి ఇది. ఎందుకంటే రిపీట్ ఆర్డర్ చాలా మంది చెప్తున్నారు, దాని గురించి కస్టమర్లు ఫ్రెండ్స్ కోసం మళ్ళీ నేను చూపిస్తున్నానండి ఇది ఓపెన్ చేసి. ఎందుకంటే చూడని వాళ్ళు ఎవరైనా మిస్ అవుతే మళ్ళీ ఈ మోడల్ ఒకసారి చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
మనకి ట్రెండింగ్ లోనూ ఎక్కువ సేల్స్ ఉన్న ప్రాజెక్ట్ ఏదైనా సరే, ఏ ప్రొడక్ట్ అయినా సరే మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రతి వీడియోను మీకు మెన్షన్ చేయాలండి కంపల్సరీగా.
ఇది మేడం చెప్పించాలండి.
సరే, ఇవి మనకి కాస్ట్ ఎలా పడతాయి?
ఇది విడిగా అయితే 500 పడుతుందండి.
ఓకే
సేల్స్ వాళ్ళకి రేట్ చూసిస్తాను మేడం.
ఓకే. ఇందులో మనకి బాక్స్ కింద శారీస్ వస్తాయండి.
ఇది బాక్స్కి వచ్చి 10 పీసులు వస్తాయండి.
ఓకే,
10 కలర్స్ కూడా నెంబర్ 1 ఆనిముత్యాలు ఉంటాయి మేడం కలర్స్ అనేవి కూడా.
కలర్స్ చాలా బాగున్నాయండి. మెయిన్ గా యూనిక్ గా ఉన్నాయి చూడండి కాంబినేషన్స్ కూడా.
అన్ని యూనిక్ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
డస్టీ కలర్ బ్రైట్ కలర్ కలిపి కాంబినేషన్స్ వచ్చాయి, అందుకే మంచి క్లాస్ లుక్ వచ్చింది. ఈ శారీస్ మనకి రిటైల్ లో అయితే 500 ప్లస్ పడతాయండి. అలా కాకుండా మీరు wholesale లో తీసుకుంటే ఇంకా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తారు.
ఇది వచ్చి 100 బై 120 ఉంటుంది. డైలీ 100 ఐటమ్ పెరిగింది.
ఓకే,
డిజైన్స్ అన్ని కూడా చాలా సూపర్ మేడం ఐటమ్. ఇదైతే హాట్ హాట్ కేక్ లాగా వెళ్ళిపోతుందండి మాకు.
మెయిన్ ఇది కాటన్ శారీలో లేదు సార్, బొటిక్ స్టైల్ శారీలా ఉంది.
అవును మేడం, మంచి ఐటమ్ అండి ఇది. ఎందుకంటే మాకు కూడా బోటిక్ వాళ్ళు చాలా మంది వస్తున్నారండి, వాళ్ళకి కూడా ఐటమ్ ఇది ఐటమ్ చాలా మంది పట్టుకెళ్తున్నారండి దగ్గర.
ఓకే, ఎక్సలెంట్ గా ఉందండి శారీ. ఇవి కూడా ఇవి బాక్స్ కి ఎన్ని శారీస్ వస్తాయండి?
ఇది బ్యాక్ వచ్చి 18 పీస్ వస్తుందండి. ఇది 18 అండి.
18. ఓకే, చూడండి 18 కూడా 18 కలర్స్, 18 డిజైన్స్, ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా చాలా యూనిక్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. ఈ శారీస్ అన్ని కూడా మనకి బల్క్ లో తీసుకున్న దానికి ఇండివిజువల్ గా తీసుకున్న దానికి డెఫినెట్ గా ఖచ్చితంగా ప్రైస్ డిఫరెన్స్ ఉంటుందండి. సార్ మనకి ఇది ఎలా పడుతుంది కాస్ట్?
ఇది విడిగా అయితే 380 పడుతుందండి.
380.
380 పడుతుందండి. wholesale వారికి కొద్దిగా నేను మార్జిన్ చూసిస్తానండి.
Okay
నేను ఒకటే చెప్తాను మేడం, ఎందుకంటే మాది పూర్తి wholesale. నేను ఖాళీగా ఉన్న టైంలో మాత్రమే విడిగేస్తానండి.
okay
ఎందుకంటే wholesale కి రిటైల్కి ఇంచుమించు ఒక 50 రూపీస్ డిఫరెంట్ ఉంటుందండి.
ఓకే. శారీకి వచ్చేసి మనకి 50 to 60 rupees definite గా ఖచ్చితంగా మీకు ప్రైస్ డిఫరెన్స్ ఉంటుందండి. కాబట్టి మీ ఇంటి దగ్గర బిజినెస్ కానీ షాప్ లో బిజినెస్ కానీ చేసుకునే వాళ్ళకి the best shop.
ఇది ఒక ఐటమ్ అండి, సూపర్ ఐటమ్ అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు అమ్మే ఐటమ్ల కల్లా టాప్ 1 ప్లేస్ ఉంది మేడం. ఎందుకంటే ఈ డేస్ వాళ్ళు ఇచ్చేస్తారండి ఇప్పుడు. సూపర్ ఐటమ్ అండి ఇది, హాట్ కేక్ లాంటి item madam, soft cotton madam. ఇదండి.
డిజైన్ చూడండి ఎంత యూనిక్ గా ఉందో. మనకి ఓల్డ్ ట్రెడిషనల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. మనకి ముగ్గు డిజైన్స్ అనేవి చాలా ట్రెడిషనల్ శారీస్ లో, సిల్క్ శారీస్ లో కూడా మంచి ట్రెండింగ్ లో ఉంటాయండి. వీటిల్లో కూడా మనకి సార్ బాక్స్ కి ఎన్ని వస్తాయి?
ఇది బాక్స్కి వచ్చి 20 వస్తుంది, 20 సారీస్.
20 శారీస్ వస్తాయండి. 20 శారీస్ కూడా 20 టైప్స్ ఆఫ్ డిజైన్స్, 20 కలర్స్.
చాలా యూనిక్ గా ఉన్నాయి. ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉన్నాయి. మనం wholesale లో తీసుకున్న దానికి రిటైల్ లో తీసుకున్న దానికి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుందండి. పర్టికులర్ గా గణపతి ఫ్యాన్సీ శారీస్ అనేది wholesale షాప్, ఇది మెయిన్ గా మెన్షన్ చేయాల్సింది. సార్ మనకి దీని కాస్ట్ ఎలా పడుతుంది?
ఇది మనకి విడిగా అయితే 380 పడుతుందండి.
380.
380 పడుతుందండి. wholesale వాళ్ళకి అయితే మాత్రం మంచి రేట్ చూసిస్తానండి.
ఓకే
డిజైన్ ఒకసారి మన కస్టమర్ ఫ్రెండ్స్ చూడండి.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి. ఇది
శారీ ప్రతిదీ కూడా బ్లౌజ్ విత్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి, విత్ బ్లౌజ్ అండి. ఇది డిజైన్ మేడం. మన దగ్గర ఇలాంటి సిల్క్ సారీస్ చాలా వెరైటీ ఉంటాయండి. సిల్క్ సారీస్లో మన దగ్గర ఇంచుమించు ఒక 50 డిజైన్స్ వరకు ఉంటాయండి మన దగ్గర.
ఓకే. ఏదైనా wholesale లో తీసుకోవాలంటే కట్టలు తీసేసుకోవాలి.
ఇది మేడం మనకి సెట్కి 8 పీస్ వస్తుందండి.
8.
8 పీస్ తీసుకున్నా పర్వాలేదండి.
ఓకే
కట్ట తీసుకుంటే రేట్ మాత్రం చాలా బాగుంటుంది మన దగ్గర.
ఓకే
అంటే మంచి ప్రైస్ ఇస్తానండి. ఎందుకంటే ఇది 60 గ్రామ్లో ప్యూర్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ.
ఓకే.
ఇలా డిజైన్ వస్తుంది. ఇది డిజైన్ అండి,
మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయండి. ప్రతిదీ కూడా బల్క్ లో తీసుకునే వాళ్ళకి రీజనబుల్ ప్రైస్ వస్తాయి మనకి.
మంచి ప్రైస్ వస్తుందండి. ఇది ఐటమ్
ఇందులో మీకు చూపించే కొన్నేనండి, చాలా హ్యూజ్ స్టాక్ ఉంటుంది. కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, మోడల్కి ఒకటి రెండు మాత్రమే చూపిస్తున్నాము.
చూపిస్తున్నాను
బట్ ఇలాంటి ఎప్పటికప్పుడు బేల్స్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి.
చాలా.
మంచి హాట్ కేక్స్ లో అయిపోతుంటుంది, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంటుంది కాబట్టి. డెఫినెట్ గా wholesale గా బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ, షాప్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ గణపతి ఫ్యాన్సీ శారీస్ ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ ఇవి మాత్రమే కాదండి, బ్లౌజ్ పీసెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కట్టలు కట్టలుగా తీసుకునే వాళ్ళకి చాలా డిఫరెంట్ స్టైల్స్ లో ఉంటాయి. ఆల్రెడీ మన వీడియోస్ లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే కనుక డిస్క్రిప్షన్ లో నేను లింక్ ఇస్తాను పాత వీడియో, అది కూడా ఒకసారి చూడండి.
మన దగ్గర
మీకు ఎలాంటి కంటెంట్ ఉండేదో క్లారిటీ వస్తుంది.
ఇలాంటి బ్లౌజ్ పీస్ మీటర్ పీసులు కూడా మంచిగా వచ్చాయండి.
ఓకే
మీటర్లో మన దగ్గర అరవింద పీస్ వచ్చింది.
ఓకే. మనకి 1 మీటర్ పీస్ లో 80 మీటర్ 80 సెంటీమీటర్స్ కూడా ఉంటాయండి.
1 మీటర్ అండి, 80 metre Kalamkari Pochampally all varieties ఉన్నాయండి మన దగ్గర.
ఓకే
మన దగ్గర అమ్మే పీసులు అన్నీ కూడా ఫ్రెష్ అండి. ఎందుకంటే మంచి క్వాలిటీ అరవింద బొంబాయి దాని మిల్ ఉంటుంది.
ఓకే
బొంబాయి, అహ్మదాబాద్ అలాంటి మిల్స్ ఉంటాయి మన దగ్గర. మన దగ్గర ఇలా కట్ట చేస్తే మంచి ప్రైస్ ఉంటుందండి. అమ్ముకునే వాళ్ళకైతే మాత్రం బెస్ట్ మోడల్,
ఓకే. ఇండివిజువల్ గా ఎవరు కదా అసలు బ్లౌజ్ పీసెస్ ఇస్తారా?
విడిగా ఉంటుందండి. ఓన్లీ సేల్స్ వాళ్ళకి ఉండదు, అమ్ముకునే వాళ్ళకి పెట్టుబడికైనా
ఓకే. బ్లౌజ్ పీసెస్ ఓన్లీ షాపులకి అమ్ముకునే వాళ్ళకి మాత్రమేనండి, ఇండివిజువల్ గా అయితే మాత్రం ఇవ్వరు. శారీస్ అయితే ఇస్తారు కానీ.
ఉండదు. ఫంక్షన్స్ అయినా అవుతే మాత్రం వాళ్ళకి ఒక 500 1000 పీసులు నేను సప్లై చేస్తాను.
ఓకే ఓకే. ఎన్ని పీసులు అయినా ఉంటాయి, ఎందుకంటే మీకు స్టాక్ చూడండి ఒకసారి.
ఇదండి మేడం మన దగ్గర ఇవన్నీ మీటర్ పీసులు మేడం.
ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసెస్.
ఇది చాలా ఐటమ్ ఉంటుందండి. ఇదే కాదు, మన దగ్గర ఫస్ట్ ఫ్లోర్లో ఇది ఐటమ్ చాలా ఉంటుందండి.
ఓకే ఓకే. మనకి ఓన్లీ 2x2 ముక్కలోనే కాకుండా మనకి పోచంపల్లి డిజైన్స్ లో కానీ, ఇక్కత్ డిజైన్స్ లో కానీ, డిఫరెంట్ డిఫరెంట్ కలంకారీ ప్రింట్స్ లో కానీ ఇలా చాలా రకాలుగా ఆఖరికి పట్టు పీసెస్ తో సహా మనకి ఇలా డిజైనర్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇలా మనకి ఏ టైప్ కావాలి అనుకుంటే ఆ టైప్ లో మనకి మెయిన్ గా బల్క్ లో బ్లౌజ్ పీసెస్ అయితే చాలా హెవీగా ఉంటాయి.
నాలుగైదు కట్టలు మేడం. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ ఉంది. ఇది ఒక ఐటమ్ ఇది డోలా పట్టు ఉండేది. మన దగ్గర ఇలాంటి డోలా పట్టు ఐటమ్స్ మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి.
డోలా పట్టు.
అందులో ఒక ఐటమ్ చూపిస్తున్నానండి.
ఓకే.
ఇది మేడం చాలా బాగుంటుందండి క్వాలిటీ,
మనకి చందేరి ఫినిషింగ్ ఎలా వస్తా ఉంటే ఎలా ఉంటుందో అలా ఉందండి.
అలా వస్తుందండి. ఇది మేడం హ్యాండ్లూమ్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది
ఓకే. వీటన్నింటిలో కూడా different designs, different colours అయితే ఉంటాయండి.
డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మేడం మన దగ్గర.
సార్ మనకి ఎలా పడతాయి ఇవి?
ఇవి విడిగా అయితే 500 అండి. wholesale వాళ్ళకైతే మాత్రం మంచి ప్రైస్ చూసిస్తాను. ఎందుకంటే
వావ్, డిజైన్స్ చూడండి ఎంత యూనిక్ గా ఉన్నాయో. ఒక కలర్ కి ఒక కలర్ కి సంబంధం లేకుండా చాలా డిఫరెంట్ స్టైల్స్ తో ఉన్నాయి చూడండి.
మనకి ఇలాంటి ఐటమ్స్ ఇంచుమించు మనకి ఈ ఐటమ్ ఇంచుమించు ఒక 30 డిజైన్స్ వరకు ఉన్నాయండి. మీకు శాంపిల్కి కొన్ని చూపిస్తున్నాను.
Okay
మీరు షాప్కి వస్తే మాత్రం ఇక్కడ మన దగ్గర వందల కొలది వెరైటీ ఉంటుందండి.
okay okay
అన్ని వెరైటీ కూడా నేను చూపిస్తాను.
okay
ఎవరైనా కాల్ చేసి ఏంటి వీడియో కాల్లో చూపించమంటే చూపిస్తానండి.
okay
ఎందుకంటే మన ప్రైస్ విషయంలో తేడా ఉండదండి. మన దగ్గర బెస్ట్ క్వాలిటీ ఉంటుంది మేడం. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా మందికి నేను పంపిస్తున్నాను.
okay
అందరూ కూడా నా దగ్గరికి వచ్చి కొనుక్కొని రిపీట్ ఆర్డర్ నాకు చెప్తున్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మన దగ్గర పట్టుకెళ్ళే ఐటమ్ చాలా ఫాస్ట్గా వెళ్తుందండి. కస్టమర్స్ అందరూ కూడా చెప్పుకుంటున్నారు.
okay.
ఎందుకంటే మనం వీడియోలు కొద్దిగానే తీస్తాం, షాప్కి వస్తే మాత్రం చాలా వెరైటీ వేల ఐటమ్స్ మన దగ్గర ఉంటాయండి.
షాప్ లో ఉన్న కంటెంట్ అంతా కూడా మనకి వీడియోలో చూపించలేం కాబట్టి శాంపిల్స్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాము.
మనకి కొన్నే చూపిస్తానండి. మన వీడియో తీయాలంటే ఇంచుమించు 3 డేస్ టైం పడుతుందండి.
ఓకే.
మన మోడల్స్ అన్నీ కూడా తీయాలంటే చాలా ఐటమ్ ఉంటుందండి. మీకు
ఎప్పటికప్పుడు లేటెస్ట్ స్టాక్ రాగానే మీకు వీడియోస్ రూపంలో అందిస్తామండి. అవి ఎలా అంటే ఓకే ఇలాంటి మోడల్స్ వచ్చినాయని మీకు జస్ట్ ఇన్ఫార్మ్ చేయడానికి, ఎందుకంటే మొత్తం వీడియో తీయాలంటే అసలు మా వల్ల కాదు, మీకు చూపించుకోవడం మీ వల్ల కూడా కాదు, అంత వీడియోస్ అంత ఫుల్ స్టాక్ ఉంటుంది.
కాదండి అంత ఐటమ్ ఉంటుందండి. మన wholesale కస్టమర్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షాప్కి రండి, ఒకసారి ఐటమ్స్ అన్ని చూసుకోండి. చాలా దూరాల నుంచి వస్తున్నారండి. మన దగ్గర హైదరాబాద్ ఇటు సైడ్ అయితే పలాస నుంచి కూడా వస్తున్నారండి. ఇటు సైడ్ మొన్న అయితే మాకు ఏకంగా కలకత్తా నుంచి కూడా మా ఐటమ్స్ బాగున్నాయని కలకత్తా నుంచి కూడా కస్టమర్స్ షాప్ వాళ్ళు వచ్చారండి. మన షాప్కి వచ్చిన వాళ్ళకి మాత్రం అన్లిమిటెడ్గా స్టాక్ అందించే బాధ్యత నాదండి.
ఓకే.
Okay madam.
ఇదేనండి ఇవాళ వీడియో. గణపతి ఫ్యాన్సీ శారీస్లో మనకి ఇక్కడ ఓన్లీ ఫ్యాన్సీ శారీసే కాదండి, డైలీ వేర్ సింథటిక్ శారీస్ దగ్గర నుంచి కాటన్ శారీస్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీ ఉంటుంది. మెయిన్గా ఇది wholesale షాప్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి 185 రూపీస్ నుంచి సిల్క్ శారీస్, అలాగే 198 రూపీస్ నుంచి మనకి కాటన్ శారీస్ అనేవి దొరుకుతాయి. wholesale గా బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ షాపులు కానీ చాలా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీకు అందిస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.